హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు శనగపప్పుతో పప్పుచారు పెట్టబోతున్నానండి. ఇది శనగపప్పు పప్పుచారు అండి. శనగపప్పు నేను కొంచెం బద్దల్లా ఉందని మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో నేను బెండకాయలు, టమోటా, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం ఉడకనిద్దామండి. ఇవి ఇట్లా ఇవన్నీ కొంచెం ఉడికిపోతాయి కదండి. ఉడికిపోయిన తర్వాత చింతపండు రసం వేసేసుకుంటున్నానండి ఇందులోనే. ఇందులో కొద్దిగా సాల్టు, కారం, పసుపు, కొంచెం సాంబార్ పొడి కూడా వేసేసుకుంటున్నానండి. ఇది మనం మరగనిచ్చేద్దామండి కొద్దిగా. చూసారా ఫ్రెండ్స్, మనకి శనగపప్పు పప్పుచారు రెడీ అయిపోయిందండి. వీటితో మనం అప్పడాలు కనుక నంచుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. అప్పడాలు కూడా అయిపోయానండి.